ఈ నెల అంటే మార్చి పదో తేదీన విజయవాడలో మూడు సంఘాలు కలిపి జేఏసీగా ఏర్పడి మహాధర్నా నిర్వహించబోతున్నాయి. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఆరు వేల సెంటర్లు పూర్తిగా బంద్ అవుతాయి. వర్కర్లు, హెల్పర్లు సెంటర్లను బంద్ చేసి విజయవాడ మహాధర్నాలో పాల్గొనబోతున్నారు. ఎందుకు పాల్గొంటున్నామంటే, ఈ కూటమి ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే మూడు నెలల్లోనే మీ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రి లోకేష్ గారు ఇచ్చిన హామీలు నెరవేరలేదు. ఇప్పటికి ఎనిమిది నెలలు పూర్తయి తొమ్మిదవ నెల గడుస్తున్నది. మేము అనేక సార్లు విజ్ఞాపన పత్రాలు, వినతి పత్రాలు ఇచ్చాము. కాళ్ళు అరిగేలా విజయవాడ చుట్టూ, సెక్రటేరియట్ చుట్టూ తిరిగాము. కానీ కేవలం రెండు విషయాలు మాత్రమే పరిష్కరించారు. అది కూడా గతంలో మేము మినిట్స్లో రాసాం, మట్టి ఖర్చులకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి దానికి పదిహేను వేలకు జీవో ఇచ్చారు. ఇది సరైన పద్ధతి కాదు. గతంలో ఒప్పుకున్న ప్రకారం ఇరవై వేలు ఇవ్వాలి. ఇక రెండవది, గ్రాట్యుటీ రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు చేస్తామన్నారు. అదేవిధంగా మినీ వర్కర్లను పూర్తిగా రద్దు చేసి మెయిన్ వర్కర్లతో సమానంగా చేయాలని చెప్పాం. కానీ జీతం మాత్రం మెయిన్ వర్కర్లతో సమానంగా ఇస్తామని చెప్పారు. అంతవరకు సంతోషం. అయితే హెల్పర్ను కూడా ఏర్పాటు చేయాలి. ఇంకా అనేక అంశాలు ఉన్నాయి. పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రం కన్నా మించి జీతం ఇస్తామన్నారు. ఈరోజు అక్కడ పదమూడు వేల ఆరు వందల రూపాయలు జీతం ఇస్తుంటే మనకి ఇంకా పదకొండు వేల ఐదు వందలు ఉంది. అలా కాకుండా మేము కోరినట్టు ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి. అలా కాకపోయినా కనీసం ఇప్పుడు జీతం ఎంత పెంచాలో చెప్పాలి. కానీ ఏమైందంటే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం మీద కోటి ఆశలతో దాదాపు అంగన్వాడీలు, వర్కర్లు, హెల్పర్లు అందరూ నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఈ కూటమి ప్రభుత్వానికి ఓటేసి గెలిపిస్తే తొమ్మిది నెలలు అవుతున్నా ఇప్పటి వరకు పట్టించుకోవడం సరైనది కాదు. పైపెచ్చు గతం కన్నా కూడా పనిభారం పెరిగే పరిస్థితి. ఇది సరైన పద్ధతి కాదు, ఇది మార్చుకోవాలి. అందుకని ఒకవైపు సూపర్వైజర్లు, ఇంకొకవైపు సీడీపోలు, ఇంకొక స్థానిక ప్రజాప్రతినిధుల ఏదింపులు పెరిగాయి. కొన్ని చోట్ల రాజకీయ నాయకులు మాకు నచ్చలేదని చెప్పేసి వీళ్ళు ఇంకో వైసీపీకో ఇంకొకరికి ఓట్లేశారు, వీళ్ళని పని చేయమని చెప్పేసి అటు చిత్తూరు జిల్లాలో, ఇటు తిరుపతి జిల్లాలో కొన్ని చోట్ల ఉద్యోగాల నుంచి నిలిపివేసినటువంటి పరిస్థితి, నిలిపివేస్తూ వాళ్ళపై రాజకీయ కక్ష సాధింపులు చేస్తున్నారు. ఇటువంటి వాటిని అంగన్వాడీ యూనియన్లు ఎట్టి పరిస్థితుల్లో సహించమని వెంటనే రాబోయే ఒకటి రెండు రోజుల్లో చర్చలకు పిలిచి జీతాల పెంపుదలపైన స్పష్టమైన హామీ ఇస్తే తప్ప మహాధర్నా విరమించమని, రేపు జరగబోయే మహాధర్నాకు అందరూ కదిలి రావాలని, ఎక్కడ ఎటువంటి అరెస్టులు కానీ ఇంకోటి చేసే నిర్బంధం చేసే ప్రయత్నం చేస్తే దానికి తగిన మూల్యం కూడా ఈ ప్రభుత్వం చెల్లించుకోవాల్సిందని చెప్పని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా జీతాలు పెంచి అంగన్వాడీ తల్లులకి న్యాయమైన పరిష్కారాన్ని చూపించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.